హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Madhu Inti Vanta. ఈరోజు మనం పప్పు చెక్కలని చాలా క్రంచీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. మీరు ఫస్ట్ టైం చేసినా సరే ఈ చెక్కలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కావాల్సిన పదార్థాలు: 5 వెల్లుల్లి, 2 ఎండుమిర్చి, 3 పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్కని ఇలా కట్ చేసుకుని మొత్తం ఇవన్నీ కూడా ఇలా బరకగా మిక్స్ పట్టుకోండి. అలాగే 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల పెసరపప్పుని ఇలా నానబెట్టుకుని 2 అవర్స్ వరకు తర్వాత ఒక కప్పులోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి 2 కప్పుల వరకు మెత్తటి బియ్యం పిండిని తీసుకుంటున్నానండి. ఇది నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను. గరుకుగా ఉండకూడదు, పిండి చాలా మెత్తగా ఉండాలి. ఇలా 2 కప్పుల పిండిని నేను తీసుకున్నాను. దాంట్లోకి ఒక స్పూన్ బటర్ని అయితే వేస్తున్నాను. ఇది కూడా నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదే. మీరు బయట దొరికే బటర్నైనా కూడా ఒక స్పూన్ వేసుకోండి. తర్వాత ఈ బటర్ అంతా కూడా పిండికి పట్టేటట్లుగా ఇలా చేత్తో ఈవెన్గా కలుపుకోండి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత మనం పిండిని ఇలా ఉండలా చుడితే ఈ విధంగా రావాలి. ఇలా వస్తే పర్ఫెక్ట్గా బటర్ అనేది కలిసినట్టు. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం మిక్స్ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా దీంట్లో వేసేద్దాం. అలాగే కట్ చేసి పెట్టుకున్న కరివేపాకుని, ఇంకా ఒక స్పూన్ జీలకర్రని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. హాఫ్ టేబుల్ స్పూన్ కారం కూడా వేస్తున్నానండి. కారం అనేది మీ ఆప్షనల్, ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి. అలాగే మనం ముందు నానబెట్టి పెట్టుకున్న శనగపప్పు, పెసరపప్పును కూడా వీటిలో ఈ పిండిలో కలిపేసుకోవాలి. ఇవన్నీ కూడా వేసేసుకుని మనం అన్నీ బాగా ఈవెన్గా కలిసేటట్లు ఇలా చేత్తో ఈవెన్గా కలుపుకోవాలి. అలాగే మనం ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని స్టవ్ వెలిగించి నీళ్లు బాగా మరిగే వరకు కాసుకోవాలండి. ఇక్కడ మనం చెక్కలకి వేడి నీళ్ళనే వాడాలి. వేడి నీళ్ళతో కలిపితేనే చెక్కలు గుల్లగా వస్తాయి. మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న పిండిలో ఈ వేడి నీళ్ళను వేస్తూ ఇలా మిక్సర్తో కలుపుకోవాలండి. ఇవి చాలా వేడిగా ఉన్నాయి కాబట్టి నేను మిక్సర్ యూస్ చేస్తున్నాను. ఈ పిండి కొంచెం కలిసిన తర్వాత చల్లారిపోయింది. ఇప్పుడు నేను చేయితో కలుపుతున్నాను. ఇలా చేయితో కలిపితేనే పిండి అనేది బాగా కలుస్తుంది. ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా పిండిని చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా శుద్ధలా చేసుకోండి. చూసారు కదా, ఇక్కడ ఈ విధంగా మనం పిండిని కలుపుకోవాలి. మరీ లూజ్గా లేదా టైట్గా కలిపితే చెక్కలు అనేవి విరిగిపోతాయి. ఈ విధంగా పర్ఫెక్ట్గా చెక్కలు వస్తాయండి. ఇప్పుడు మనం ఈ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుందాము.
నేను ఒకే సైజులో ఈ బాల్స్ అన్నీ చేసుకుంటున్నాను. మీకు ఒకవేళ ఒకేలా రాకపోతే ఒక స్పూన్ తీసుకుని మీరు కొలుచుకొని ఇలా బాల్స్లా ప్రిపేర్ చేసుకోండి. ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. మిగిలిన పిండిని మీరు ఇలా మూత పెట్టేసేయండి, లేదంటే పిండి డ్రై అయిపోయి చెక్కలు అనేవి విరిగిపోతాయి. ఇప్పుడు మనం చెక్కలు తయారు చేసుకోవడానికి ఒక ప్లాస్టిక్ కవర్ అనేది తీసుకోండి. ఈ కవర్కి మనం చేసే చెక్కలు అంటుకోకుండా కొంచెం ఆయిల్ అయితే నేను అప్లై చేస్తున్నాను. ఈ విధంగా ఆయిల్ అప్లై చేయడం వల్ల చెక్కలు ఈ కవర్కి అంటుకోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ బాల్స్ని ఒక్కొక్కటిగా తీసుకుని ఇలా కవర్లో పెట్టి కవర్ని ఇలా కవర్ చేయండి. ఇప్పుడు నేను ఒక వెడల్పాటి గిన్నె తీసుకున్నాను, చిన్న కప్ లాంటిది. మీరు దగ్గర బాక్స్ కనుక ఉంటే బాక్స్ కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. ఇలా బాక్స్తో ఇలా నొక్కితే చక్కగా చెక్కలు అనేవి వచ్చేస్తాయి. చూసారుగా, ఈ మందంతో చేసుకోండి, మరీ పలుచగా మరీ దలసరిగా చేసుకోకూడదు చెక్కలు. ఈ విధంగా ఒక్కొక్కటి నేను ప్రిపేర్ చేసుకుని ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలాగే మిగతా బాల్స్ అన్నింటినీ కూడా చెక్కలు ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇవన్నీ ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ఆయిల్ అయితే వేయండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం పిండి వేసి టెస్ట్ చేశాను, ఆయిల్ హీట్ అయ్యింది. ఇప్పుడు మనం చెక్కలు అనేవి ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసేసుకుందాము. చెక్కలు విరగకుండా జాగ్రత్తగా ఆయిల్లో వేయండి. ఇలా ఇవన్నీ వేసేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పక్క గోల్డ్ కలర్ వచ్చేసిన తర్వాత వాటిని ఇలా స్ట్రైనర్తో తిప్పుతూ ఉండండి. ఇప్పుడు చెక్కలు మనకి ఫ్రై అయిపోయాయండి. ఈ కలర్లో ఉండగానే మనం తీసేసుకోవాలి. అవి కొంచెం చల్లారిన తర్వాత రెడ్డిష్గా వచ్చేస్తాయి. ఇవన్నీ నేను ఒక టిష్యూ పేపర్లోకి అయితే తీసేసుకుంటున్నాను. మిగతా చెక్కలన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకోండి. చూసారుగా, ఎంతో క్రంచీగా టేస్టీగా ఉండే చెక్కలు అయితే ప్రిపేర్ అయిపోయాయండి. ఇవి పండగలప్పుడే కాదు, చిన్నపిల్లలకి స్నాక్స్గా కూడా మీరు పెట్టుకోవచ్చు, చాలా బాగుంటాయి. అయినా చెక్కలు ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. నేనైతే రెగ్యులర్గా ఈ చెక్కలు అనేవి మా ఇంట్లో చేసి పెడతాను. ఈ పప్పు చెక్కలు ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ నేను ఒక చెక్క తీసుకుని విరిచి చూస్తున్నాను. చూడండి ఎంత గుల్లగా అయితే వచ్చాయో, చాలా క్రంచీగా ఉన్నాయండి. టేస్ట్ కూడా అలానే ఉంటుంది. మీకు కనుక నా వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా మరిన్ని మోర్ రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి మధు ఇంటి వంట. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీరు ఎంకరేజ్ చేయండి. Thanks for watching.